ప్రాబ్లం అయితే ఉంది, ఎందుకంటే బండి అస్సలు వెళ్ళట్లేదు అనమాట. చాలామంది తిరుగుతుంటే వాళ్ళు కూడా అబ్జెక్షన్ చెప్తారు, ఎందుకంటే అక్కడి వరకు వచ్చినాడు, అక్కడ ఆటోలు ఉన్నాయి కదా, దాని వెనక వరకు వచ్చినాడు అనమాట. వచ్చి ఆటో వెనక్కి తిరిగి తిరిగి వెళ్ళిపోయింది. తర్వాత ఈ పక్క సందులోంచి మేము పోయి, అది ఇగో ఇక్కడ బండి పోతుంది, కనిపిస్తుందా? బండి పోతుంది. ఈ పక్క సందులోంచి అయితే దావు పడింది ప్రజెంట్ అయితే. ఏంది ఏంది రోజు గట్టిగా అరిచేసరికి ఇక పారిపోయినారు. మరి హెలెన్గా మరి హెలెన్గా చెప్పు హెలెన్ మమ్మ.
ఇదా ఇదా
అబ్బా హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు నది అయితే కొద్దిగా తగ్గింది. తగ్గిన తర్వాత కొంచెం పర్వాలేదని అనుకున్నాము. నీళ్ళు అతను కూడా వచ్చినాడు, మరి వీడియో చూసి వచ్చినాడో వీడియో చూడకుండా వచ్చినాడో మాకైతే హ్యాపీ. కాకపోతే నైట్ మళ్ళీ వర్షం పడి ఈరోజు అయితే నీళ్ళు ఇక్కడ వరకు కూడా వచ్చేసినాయి అనమాట. మొన్న అక్కడ వరకు ఉండేటివి, ఈరోజు ఇక్కడ వరకు వచ్చేసినాయి. మళ్ళీ ఈరోజు కూడా రాత్రి వర్షం పడితే అవి ఇక్కడ ఇక్కడికి వస్తాయి అనమాట. అట్లా ఒక టూ త్రీ డేస్ పడితే మాత్రం ఇక్కడ వరకు వచ్చేస్తాయి. ఇక్కడ వరకు వచ్చినా మాత్రం ఇంట్లోకి వచ్చే ఆప్షన్ అయితే లేదనమాట. ఇల్లు మాత్రం చాలా హైట్లో కట్టించినాం మేము ముందే, ఎందుకంటే ఎట్లాంటి ఇబ్బంది లేకుండా. కాకపోతే కొంచెం ప్రాబ్లం అయితే ఉంది, ఎందుకంటే బండి అస్సలు వెళ్ళట్లేదు అనమాట. ఇప్పుడు కొత్త రూట్ ఒకటి కనుక్కున్నాం మేము, అందుకోసమే ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాం. ఇటు సైడ్ నుంచి వెనక వేరే వేరే వాళ్ళు కారు పెట్టుకున్నారు. కాకపోతే వాళ్ళు ఏం అబ్జెక్షన్ అయితే చెప్పట్లేదు ప్రజెంట్ అయితే. అటు నుంచి అయితే వచ్చినాము. ఒకవేళ చాలామంది తిరుగుతుంటే వాళ్ళు కూడా అబ్జెక్షన్ చెప్తారు, ఎందుకంటే అదంతా మట్టి రోడ్డు కాబట్టి మొత్తం ఏమవుతుందంటే మొత్తం గతుకులు గతుకులు అయిపోతుంది కాబట్టి అది కూడా కొంచెం టెన్షనే ఉంది. వాళ్ళు కనుక కారు కొంచెం క్రాస్ పెట్టినా బండ్లు అడ్డం పెట్టినా కూడా మాకు వెళ్ళడానికి అయితే ఆప్షన్ లేదన్నమాట. ఇట్లనే వెళ్ళాలి, ఇట్లా వెళ్ళడానికి కూడా లేదు. ఇక బండి ఇట్లా వెళ్ళదు ఖచ్చితంగా అయితే, హండ్రెడ్ పర్సెంట్ అయితే వెళ్ళదు. నిదానంగా తోసుకుంటూనే అయితే వెళ్ళాలి. మధ్యలో అయిపోయిందంటే సైలెన్సర్స్ మాత్రం వాటర్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే బాగా జీవరాశులకు మాత్రం చాలా హెల్ప్ఫుల్గా ఉంది. అది చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయో. ఇదంతా చూస్తుంటే నాకు ఒకటే ఒకటి గుర్తొస్తుంది, చాలా గబ్బు ఉంది, రోత ఉందని ఏం గుర్తు రావట్లేదు. చిన్నప్పుడు కనిపిస్తుంది కదా ఇళ్ళ ముందర నీళ్ళు అవన్నీ కనిపిస్తాయి కదా, అవి ఎంత గుర్తొస్తున్నాయి మాకు. కాకపోతే ఇప్పుడు సిటీలో ఏంటంటే ఇట్లా వర్షం నీళ్ళు వస్తే డ్రైనేజ్ వాటర్,
మామూలుగా పల్లెలలో అయితే వాన నీళ్ళతోనే ఎక్కువ ఆడుకుంటారు.
ఇంకోటి ఏంటంటే డ్రైనేజ్ వాటర్ అట్లా ఇట్లా వస్తాయంట మామూలుగా అయితే సిటీలో. మాకు డ్రైనేజ్ వాటర్ వచ్చే ఆప్షన్ లేదు. ఇవి ఓన్లీ వర్షం నీళ్ళు మాత్రమే, కొంచెం అంటే పాచి కలర్లో మాత్రమే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఆడ మొత్తం
కిందంతా మట్టి ఆల్రెడీ పాచి పట్టిండేదే కాబట్టి అట్లా కనపడుతుంది.
అట్లా కనిపిస్తున్నాయండి, అంతేగాని ఏం లేదు. పిల్లలు అయితే ఆడుకుంటారు ఇక్కడ, అంటే ఇదంతా కాదు ఇక్కడ ఆడుకోవట్లేదు అనమాట, ఆ ప్లేస్లో మాత్రం ఆడుకుంటారు. మా హెలెన్ మాత్రమే ఇక్కడికి వచ్చేసింది. హెలెనుడు చిన్న యథాంశి అయితే లోపలైతే బజ్జున్నాడు.
హాయ్ చెప్పు. హాయ్
హె హెలెన్ కూడా ఇప్పుడే ఆయి తాగింది.
హాయ్ అనమ్మా
హాయ్ చెప్పు తల్లి, హాయ్ నిద్రమత్తులో ఉందండి, అందుకోసమే హాయ్ చెప్పట్లేదు.
నా బంగారు తల్లి కదా.
యథాంశ అయితే బజ్జున్నాడు. బాగుంది ఉండడం అయితే బాగుంది. కొంచెం వాటర్ మళ్ళీ వస్తుందా రాదా అని ఒక టెన్షన్ మాత్రం ఉంది. మొన్న రిక్వెస్టింగ్ మీద వచ్చినారు, అంటే ఈ సందులోకి రాలేదు, అక్కడి వరకు వచ్చినాడు. అక్కడ ఆటోలు ఉన్నాయి కదా, దాని వెనక వరకు వచ్చినాడు అనమాట. వచ్చి ఆటో వెనక్కి తిరిగి తిరిగి వెళ్ళిపోయింది. తర్వాత ఈ పక్క సందులోంచి మేము పోయి నీళ్ళైతే తీసుకొచ్చుకున్నాం అనమాట. నీళ్ళు పోసుకునేటప్పుడు మాత్రము, మోసేటప్పుడు మాత్రము వీడియో అయితే తీయలేదు. ఎందుకంటే ఆ అన్న ఒక బిందె పట్టుకుని పోయినా, నేను ఒక బిందె పట్టుకుని పోయినా, అన్న నీళ్ళు పట్టియగానే నేను ఎత్తుకొని వచ్చినా, మళ్ళీ ఇంకొక బిందె ఇచ్చినాము వచ్చినాము. నిన్న మళ్ళీ గ్యాస్ కూడా వచ్చిందనమాట. అది ఇగో ఇక్కడ బండి పోతుంది, కనిపిస్తుందా? బండి పోతుంది. ఈ పక్క సందులోంచి అయితే దావ పడింది ప్రజెంట్ అయితే. వాళ్ళు దయదలిచి ఏమనకపోతే మాత్రము వర్షం నీళ్ళు పోయే వరకు మాత్రము అట్లా కంటిన్యూ చేస్తాం కదా, లేదు అంటే ఖచ్చితంగా కంటిన్యూ చేయలేమండి, చాలా ఇబ్బంది అయ్యేటట్టే ఉంది.
నీళ్ళు తగ్గినాయిలే అనుకుంటే నిన్న మళ్ళీ అయిపోద్ది, రాత్రి వర్షం పడే.
మేము మాత్రం చిన్నపిల్లలమైంటే మాత్రం ఖచ్చితంగా ఇందులో ఆడుకునే వాళ్ళం. అందులో అంటే గబ్బు నీళ్ళు అట్లా ఏం లేవు, మొత్తం వర్షం నీళ్ళే, వర్షం నీళ్ళే కాబట్టి మాకైతే ఏ ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే తాగే నీళ్ళు రాలేదని ఒక టెన్షన్ ఒకటి ఉంది. మరి తాగే నీళ్ళు ఎప్పుడు వస్తాయేమో. మొన్ననైతే అసలు వాటర్ లేవు, పిల్లలకి ఇబ్బంది అవుతుందని ఆ రోజైతే బ్లాగ్ అయితే చేసి పెట్టిన. ఈరోజు చెప్తున్నా, ఒక బిందె మాత్రం ఉంది. ఎందుకంటే రెండు రెండు బిందెలు పట్టుకుంటాం కాబట్టి ఒక బిందె మాత్రం ఉంది. ఇంకొక బిందె కోసం అయితే వెయిటింగ్. అందరం ఈ సందులో ఎవరికి మాత్రం వాటర్ అంటే డే బై డే వస్తాయి కాబట్టి, అంటే రెగ్యులర్గా కొన్ని ఏరియాలకు రోడ్డు ఉన్న ఏరియాలకైతే రోజు వస్తాయి అన్నమాట. పొద్దున సాయంత్రం మధ్యాహ్నం అట్లా వస్తూ ఉంటాయి. ఎందుకంటే రోడ్డు ఉంటుంది కాబట్టి నార్మల్గా అట్లా వస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. వాళ్ళు బిందె ఇంటి ముందర పెట్టినా కూడా పట్టిస్తారనమాట. మేము మాత్రము బిందెలు తీసుకొని వచ్చి మేము పట్టుకుంటాం. అంటే మనది మనం నీళ్ళు పట్టుకోవడం మనకేమి ఇబ్బంది ఏం లేదు. మాకు రోడ్డు లేకపోవడం మాత్రం ఒక ఇబ్బంది. దానివల్ల ఒక్క ఒక్కసారి మాత్రమే వస్తాయన్నమాట నీళ్ళు. ఆ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా పట్టుకోవాలి. అది కూడా లిమిటెడ్గానే నీళ్ళు తీసుకొని వస్తారు, ఎందుకంటే రోడ్డు కొంచెం గతుకులు ఉంది కాబట్టి ఎక్కువ నీళ్ళు అయితే తీసుకొని రాడనమాట. అది మనం ఏదైనా పని చేసుకుంటూ డోర్ పెట్టేసినాం అనుకోండి, ఆ రోజు నీళ్ళు గోవిందా. మేము ఒకటి రెండు సార్లు గట్టిగానే మాట్లాడినాం, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా పిల్లల్ని తీసుకొని మళ్ళీ రోడ్డు మీదకి పోయి నీళ్ళు తీసుకొని రావాలంటే అట్లా ఇబ్బంది అవుతుందని మాట్లాడితే అప్పటి నుంచి వచ్చి ఇంటి దగ్గర అయితే హారన్ అయితే గట్టిగా కొడతాడు. అది వాళ్ళు లేచి బయటికి రాగాలబ్బా, వాళ్ళు లేచి బయటికి రాగాల. ఏం సినిమా అది? ఆహా ఏమో తీస్తుంది చిన్న హెలెను.
మమ్మీ
ఆఫ్ చేయనా టీవీ?
ఆ టీవీ ఆఫ్ చేయి. ఇంద్రుడు సినిమా అయితే వస్తుందా? అది వేసినారు, అది ఎప్పుడు వస్తుందో మాకైతే తెలియదు. అది కాకపోతే మెయిన్ ప్లేస్ ఏంటంటే, ఏంది ఏంది
పురుగు లేదా?
పురుగా? నువ్వు అట్లా పరిగెడుతుంటే ఆడేమొచ్చిందో అనుకుంటే ఏడ పురుగు ఉంది? ఆహా ముట్టుకుందా మమ్మీ? ముట్టుకోలే కదా, చీపురికే తగిలింది అది.
లేదు ముట్టుకోలే.
పురుగులు చిన్న చిన్నవి మేలు. ఇంకా పల్లెలలో అయితే ఇంకా పురుగులు దండిగా వస్తాయి కదా, మామూలులే. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలన్నమాట. అది గాజు పురుగులు ఎక్కువ వస్తున్నాయి కదా. హెలెన్ చూడండి మెల్లిగా దిగడానికి ట్రై చేస్తుంది.
పోమా పోమా వద్దుమా.
హెలెండో మా హెలెన్ ఎడిగిపోతుంది చూడండి. మా హెలెన్ మాత్రం ఇక్కడ ఇదేం చెట్టు నిన్న? ఇది కూడా తులసి చెట్టునా?
తులసి.
అన్ని తులసి చెట్లు అయితే ఇట్లా పెట్టేసినాం అనమాట. తులసి మొలకలు అయితే మొలిసినాయండి. అవి మేము అట్లా ఇటుకలు పెట్టి అయితే అట్లా నీట్గా అట్లా సర్దినామన్నమాట. చిన్న చిన్న సర్దినాము. ఎవరో చూడండి, తులసి చెట్టు మంచిగా పెద్దగా అయిపోయిన తర్వాత వర్షం పడింది, ఎవరో పీక్కొని వెళ్ళిపోయినారనమాట. ఆ రోజు అయితే నాకు ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వచ్చింది. నార్మల్గా మొలిసింది ఎవరైనా పీక్కపోవడానికి ఆప్షన్ ఉంటుంది. మనము తులసి మొలకలు మొలిసినాయి అన్న తర్వాత మనం దాని చుట్టూ ఏదో పాదులాగా చేసుకున్న తర్వాత ఎవరైనా లాకపోతే మనకు కోపం వస్తుందా? కోపం రాదా? నార్మల్గా మొలిసింది వదిలేస్తే తీసుకోకపోతే అది పర్వాలేదు. నాకు ఆ రోజైతే విపరీతమైన కోపం వచ్చేసింది, గట్టి గట్టిగా అరిచేసిన నేను. ఎందుకనంటే మనము ఇంటి ముందర మొలిసింది కాబట్టి బాగుంటుంది తులసమ్మ మొలవడం అనుకొని మేము ఇట్లా అన్ని ఇటుకలు పెట్టి మేము ఇట్లా రెడీ చేసుకుంటే వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చి వర్షం పడిందని మొలక పీకితే ఈజీగా వస్తుందని లాక్కొని వెళ్ళిపోయినారనమాట. అది కోపం వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో మళ్ళీ వచ్చినారు కదా చిన్న, తీసుకుపోయింది ఎందుకు మొలుస్తా, ఎందుకు బతుకుతుంది అది, అనవసరంగా లాక్కెళ్ళిపోయినారు కాబట్టి అది బతకలేదన్నమాట. మళ్ళీ వచ్చినారు మొలకల కోసం. ఆ రోజు గట్టిగా అరిచేసరికి ఇక పారిపోయినారు. అది హెలెన్, మా హెలెన్ అయితే చూడండి పెదనాయనకు హెల్ప్ అయితే చేస్తుంది అనమాట. పెదనాయన రాళ్ళు విసిరేస్తున్నారు, బిడ్డ కూడా రాళ్ళు విసిరేస్తుంది. హెలెన్
ఎలా డాడీ పిలిచినాడు,
రోడ్డు సాఫ్ చేస్తున్నావా?
డాడీ పిలిచినాడు. తా తా తా.
మరి హెలెన్గా చెప్పు హెలెన్ మమ్మ.
ఇదా ఇదా
అబ్బా మరి మమ్మీగా అబ్బా
బై
బై మమ్మ బై
బై
మమ్మీగా.
బై.
అబ్బా మా హెలెన్ అయితే హెల్ప్ చేస్తుందండి. అట్లా యథాంశ అయితే ఇప్పుడే బజ్జున్నాడు అనమాట. మరి చాలాసేపటి నుంచి అల్లరైతే చేసినాడు, తర్వాత ఇక పాలు తాగైతే బజ్జున్నాడు అనమాట. కేజీ వంద. ఏంటి తెలవాయిలా? బయట ఎంత? అంగట్లో ఎంత చిన్న?
నోట్లో కూడా అంతే, నూరు నూట పది.
పాప చూడు చిన్న, ఆగో మట్టిలో ఓడుతుంది. కూర్చుంటున్నావా హెలండు? C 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 C. పోయిరాపబ్బా
ఏ ముసలమ్మవా కూర్చుంటున్నావు?
పోయిరాప.
వాకింగ్ చేద్దాం.
ఉగ్గాని చేస్తా చూడుబ్బా, ఉగ్గాని చేస్తా. నేను దోశపిండి తెస్తాను పోయినానా, నా ముందరనే ఒకరికి దోశపిండి వేసినాడు ఆయన. ఆడేమో ఉంది చూడు, అది రాళ్ళ దోశపిండి వేసినాడు.
కాదులే, దా ఇట్రా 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 ఆడద్దురా.
నేను కూడా దోశపిండి తీసుకుందాం అనేసరికి అతనికే కొద్దిగా తక్కువ వేసినానని చెప్పినాడంట. నేను వినిపించుకోలే. నాకు ఒక అర కేజీ అన్న అనేసరికి ఇప్పుడే ఉన్నది మొత్తం వాళ్ళకి ఇచ్చేసిన అన్న అన్నాడు. ఇక ఏం చేస్తాం, సైలెంట్గా వచ్చేసిన.
మన అంగట్లో ఇంకొకరి దగ్గర ఏడ మేఘనా దోశ పిండి కదా, ఆ రెండైతే బాగుంటుంది. మేము మేము తీసుకునే అంగట్లో ఒకటి ఫస్ట్ నుంచి కూడా అక్కడ తీసుకుంటాం కదా మనం. ఆ బుగ్గ్యాలు బుగ్గ్యాలు కాదు ఏంటి అవి, పొంగనాలు పోసే దగ్గర ఆ సందులో వాళ్ళే కదా తయారు చేసేది పిండి.
వాళ్ళే మేఘన.
ఆ మేఘనా దోశ పిండి చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళ ఇంటికి పోయి తీసుకొచ్చుకుంటాం, బాగుంటుంది. రేటు తక్కువ, క్వాలిటీ కూడా బాగుంటుంది అనమాట. అది
యాడికి లోపలికి?
నదికి పోలేదా స్వామి, నదికి పోలేదా స్వామి అంటే మాకు నదికి పోవాల్సిన అవసరం లేదు, ఇంటి ముందటనే నది అయితే వచ్చేసింది అనమాట. మరి నది సాల్వ్ అయిన తర్వాతనే ఏమంటారు రాకపోకలు అయితే ఉంటాయన్నమాట. అంతవరకు మాత్రం రాకపోకలు అయితే బంద్. ఇది మా వ్లాగ్ అండి. మా వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరుంటాం. Bye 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 bye.
Bye bye చెప్పు.
Hello అంటే బాయ్ చెప్పమ్మా, చెప్పిందా? అబ్బా.